హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియోలో రెసిపీ వచ్చేసి టేస్టీ టేస్టీగా మటన్ స్టైల్లో చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలి వీడియోలో చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ట్రస్ట్ మీ, ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది కర్రీ. మటన్ స్టైల్లో చికెన్ కర్రీ మస్ట్ ట్రై అని చెప్తాను. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికోసం ఒక గిన్నెని తీసుకొని ఇందులో బాదం పప్పు, గసగసాలు, నువ్వులు, అలాగే కొబ్బరి, ఎలాచి, అనాస పువ్వు, లవంగా, దాల్చిన చెక్క వేసి మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. మీరు ఇక్కడ బాదం పప్పు ప్లేస్లో జీడిపప్పును కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మీడియం సైజు రెండు ఉల్లిపాయలు సన్నని ముక్కలు కట్ చేసి వేసుకొని ఇందులోనే పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం సాల్ట్ వేసుకొని ఈ ఉల్లిపాయ రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు మరొక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ వేసుకున్నాను. చికెన్ చూసారా ఎంత టెండరీగా జ్యూసీగా కనబడుతుందో. ఇలా ఉండాలంటే చికెన్ మీరు వెంటనే కర్రీ చేసేయకుండా మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఒక గంట కానీ శుభ్రం చేసుకున్నాక సాల్ట్ వాటర్లో నానబెట్టుకోండి. అప్పుడు పీ పీస్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా చికెన్ కూడా కొంచెం మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, అలాగే ఒక టీ స్పూన్ చికెన్ మసాలా, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా చికెన్ పీసెస్కి కలిసేలాగా బాగా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి ఒకసారి. మీరు ఇక్కడ చికెన్ మసాలా లేకపోతే గరం మసాలా అయినా వాడుకోవచ్చు. ఇలా వేసుకొని ఈ మసాలాలు కూడా ఒకసారి బాగా కలిసేలా కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా గసగసాలు, కొబ్బరి, బాదం పప్పు అవన్నీ, ఆ పేస్ట్ కూడా వేసి ఇది కూడా ఒకసారి బాగా కలిపి రెండు మూడు నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి పచ్చివాసన పోయేంత వరకు దీన్ని ఉడకనివ్వాలన్నమాట. మీరు రెగ్యులర్గా చేసే కర్రీ కాకుండా చికెన్ కర్రీ ఒక్కసారి ఇలా చేసి చూడండి. మటన్ స్టైల్లో చికెన్ కర్రీ టేస్ట్ అయితే నిజంగా గ్రేవీ టేస్ట్ కానీ చికెన్ పీస్ కానీ టేస్ట్ అసలు ఎంత బాగుంటుందంటే మాటల్లో చెప్పలేం, అంత బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేస్తే మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఇందులోనే గ్రేవీకి సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఒక నాలుగైదు నిమిషాలు ఉడికించుకోండి మూత పెట్టేసుకొని. ఇక్కడ చూపిస్తున్నాను చూసారు, ఇలా ఒకసారి కలిపేసి స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఉడికించుకోవాలన్నమాట. ఇలా గ్రేవీ దగ్గరికి అయిపోయింది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే, సింపుల్గా టేస్టీగా మటన్ స్టైల్లో చికెన్ కర్రీ రెడీ అయిపోయింది కదా. నేనైతే మస్ట్ ట్రై అని చెప్తాను. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదురుతుందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.